మళ్ళీ మొదలుపెట్ట షేర్ చేయచ్చు గోపకాయపై ఎంతైనా రాస్తా గోపగ్యూమును పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తలచ్యం అది అలనాడు మానవుడు ఆకుల అనుమతి నన్న మూలము లేసి కొడుకు నింపలు చూసే అడవిలో పరిగెట్టి బిల్లు ఎక్కుపెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసం తీసే ఇప్పుడు జాయామాలని చదువు విరామంలోని కొడుకు ఎంటర్ చేస్తే డేటా ఇంటికి ఎప్పుడు బేట పొలుగు కొట్టడం లేదు పప్పు రుబ్బుట రాదు రిమోట్ తిప్పితే పంట మీట నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు కుడుతు పొడముకి బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ముప్పొద్దులా తింటే రోగి ఆలోచించి కాసేపు ఆగి అన్న మధికమైన అది నిన్ను చంపు అన్నాడు రేమన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మెదడుకు మబ్బు కీళ్లకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు సాంత్రిక లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికి గోగాయంతో ప్రాణం గోడుగాల్లో చేస్తాం నేను రాసినది తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది దేనికన్నా మిన్న ఇంటిలో మన భాష తెలుగు వృత్తపథ్యం అలరేను ప్రాస పల్లె పల్లెకు చూడ మారేను యాస అల్లసాని యుగుని భాష నన్నయాది తోలి కన్నది భాష పిక్కన అక్కున జీరని భాష పోతన ఘంటాన ప్రవశించిన భాష వేమన పలుకులు కురికినీ రాదా తెలుగు రాదా తెలుగు ఏదో తెలుగు వాళ్ళకుండా తెలుగు అవ్వకుండా పల్లంపుల గురించి తెలుగుగా పాటాడి దేశ భాషలందుకు తెలుగులేస్తా వెరీ వెరీ హ్యాపీ సార్ చాలా చాలా ఆనందాన్ని చాలా